ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు. అవ్యక్త బాప్దాదా గారి రివైజ్ మురళి, రివైజ్ డేట్ ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల తొమ్మిది. ఈరోజు బాబా చెప్తున్నారు, జన్మదినోత్సవమున తీవ్ర వేగం ద్వారా మొదటి డివిజన్లో వచ్చే బహుమతి తీసుకునేందుకు ప్రతి శ్వాస, ప్రతి సంకల్పం సమర్థంగా ఉండాలి. హృదయం విశాలంగా మరియు సత్యంగా ఉంటే ప్రతి అవసరం పూర్తవుతుంది. ఈరోజు జీరో అయిన తండ్రి తన హీరో పిల్లలను కలుసుకునేందుకొచ్చారు. ఈరోజు మీరందరూ కూడా తండ్రి జన్మదినాన్ని మరియు తండ్రితో పాటు మీ జన్మదినాన్ని జరుపుకునేందుకొచ్చారు. కనుక తండ్రి పిల్లలందరికీ, సన్ముఖంలో కూర్చున్న వారికి, దూరంగా ఉన్న హృదయానికి సమీపంగా ఉన్నవారికి, నలువైపులా ఉన్న పిల్లలందరికీ సర్వ సంబంధాల ద్వారా శుభాకాంక్షలిస్తున్నారు. అందులో కూడా విశేషంగా తండ్రి, టీచర్ మరియు సద్గురువు యొక్క మూడు రూపాలతో పాలన, చదువు మరియు వరదానాల యొక్క మూడు శుభాకాంక్షలను నలువైపులా ఉన్న పిల్లలకు విశేషంగా ఇస్తున్నారు. పిల్లలందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఈనాటి ఈ విశేషమైన జన్మదినోత్సవాన్ని భక్తులు కూడా జరుపుకుంటారు. కానీ ఇది తండ్రి మరియు పిల్లల అవినాశి స్నేహం యొక్క జన్మదినమని పిల్లలైన మీకు తెలుసు. ఆది నుండి తండ్రి మరియు పిల్లలు తోడుగా కలిసే ఉన్నారు. అంతేకాక విశ్వ పరివర్తన కార్యంలో కూడా తండ్రి పిల్లల తోడుగా ఉన్నారు. ఎందుకంటే తండ్రి మరియు పిల్లల మధ్య చాలా చాలా స్నేహం ఉంది. ఇప్పుడు కూడా తోడుగా ఉన్నారు మరియు తమ ఇంటికి వెళ్ళాలంటే కూడా తోడుగా కలిసే వెళ్ళాలి. తండ్రి పిల్లలు లేకుండా వెళ్ళలేరు మరియు పిల్లలు తండ్రి లేకుండా వెళ్ళలేరు. ఎందుకంటే హృదయపూర్వక స్నేహంతో కలిసి ఉన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే రాజ్యంలోకి వస్తారో అప్పుడు కూడా బ్రహ్మ బాబాతో పాటు రాజ్యం చేస్తారు. కనుక అన్ని జన్మల కంటే ఈ జన్మ అతీతమైనది మరియు ప్రియమైనది.
ఈ జన్మకున్న విలువ పూర్తి కల్పంలోని ఎనభై నాలుగు జన్మలకు ఉండదు. ఇటువంటి స్నేహం మరియు తోడు కలిగిన విశేషమైన వజ్రతుల్య జన్మ ఇది. కనుక మీరందరూ ఈ జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారా, లేక తండ్రి జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారా? తండ్రి పిల్లల జన్మదినాన్ని జరిపేందుకు వచ్చారా, లేక పిల్లలు తండ్రి జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారా? నలువైపులా ఉన్న భక్తులు కూడా శివ జయంతి లేక శివరాత్రి అనే పేరుతో జరుపుకుంటారు. చాలా ప్రేమతో జరుపుకుంటారు. బాప్దాదా భక్తులను చూసి భక్తులకు కూడా భక్తి యొక్క ఫలాన్ని ఇస్తారు. కానీ మీరు జరుపుకోవటం మరియు భక్తులు జరుపుకోవటంలో వ్యత్యాసం ఉంది. వారు రాత్రి జరుపుకుంటారు, మీరు అమృతవేళ జరుపుకుంటారు. అమృతవేళ శ్రేష్టమైన సమయం. అమృతవేళలోనే బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి జోలెను వరదానాలతో నింపుతారు. అందరి జోలె వరదానాలతో నిండుగా ఉంది కదా. అచ్చా, నలువైపులా ఉన్న బాప్దాదా హృదయ సింహాసనాధికారి పిల్లలకు, నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థి పిల్లలకు, బాప్దాదా ఇచ్చిన బహుమతిని స్వీకరించే నలువైపులా ఉన్న పిల్లలకు, అంతేకాక సంకల్పం ద్వారా బాప్దాదాకు బహుమతిని ఇచ్చిన పిల్లలకు, ఆ సంకల్పాన్ని సదా దృఢం చేసుకునేటటువంటి దృఢ పురుషార్థులు, ప్రతిజ్ఞను అనుసరించి ప్రత్యక్షం చేసే పిల్లలందరికీ బాప్దాదా యొక్క చాలా చాలా హృదయపూర్వక ప్రేమ మరియు హృదయపూర్వక ప్రియ స్మృతులను స్వీకరించగలరు. పిల్లలందరికీ చాలా చాలా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. వరదానము: అతిథిని అనే వృత్తి ద్వారా ప్రకృతిని శ్రేష్టంగా, స్థితిని ఉన్నతంగా తయారు చేసుకునే సదా ఉపరాం భవ. వివరణ: ఎవరైతే స్వయాన్ని అతిథిని అని భావించి నడుస్తారో వారు తమ శరీరం అనే ఇంటి నుండి కూడా నిర్మోహులుగా అయిపోతారు. అతిథికి తనదంటూ ఏదీ ఉండదు. కార్యంలో అన్ని వస్తువులను ఉపయోగిస్తారు, కానీ నాది అనే భావన ఉండదు. వారు అన్ని సాధనాలను ఉపయోగిస్తూ కూడా ఎంత అతీతంగా ఉంటారో అంతగా తండ్రికి ప్రియంగా ఉంటారు.
దేహము, దేహ సంబంధాలు, వైభవాల నుండి సహజంగా ఉపరాంగా అయిపోతారు. ఎంతగా నేను అతిథిని అనే వృత్తి ఉంటుందో అంతగా ప్రవృత్తి శ్రేష్టంగా మరియు స్థితి ఉన్నతంగా అవుతుంది. స్లోగన్: మీ స్వభావాన్ని నిర్మలంగా చేసుకుంటే ప్రతి అడుగులో సఫలత ఇమిడి ఉంటుంది. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈరోజుటి పాయింట్: మేమంతా ఒక్కటే, ఒక్కరి వారమే. ఏకరస స్థితి కలిగిన వారము అనే వాస్తవికతను ఇప్పుడు ప్రపంచం ఎదురుగా చూపించాలి. ఒక్కరి లగన్లో మగ్నమై ఉండి ఒక్కరి పేరును ప్రత్యక్షం చేసేవారైన మీరు ఇప్పుడు అతీతము మరియు ప్రియమైన గోల్డెన్ స్థితి యొక్క జెండాను ఎగిరివేయండి. చిన్నవారు కానీ పెద్దవారు కానీ, ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా, మహారథులు కానీ గుర్రపు స్వారీవారు కానీ అందరూ ఏకమతం గలవారిగా అయ్యి సహయోగులుగా అయినట్లయితే సహజంగా సఫలతామూర్తులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.